దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తాం. మనం దేవుని వాక్యమును ధ్యానం చేద్దాం. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము ఇరవై రెండవ వచనము, మీరు వినువారు మాత్రమయ్యుండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించు వారినయ్యుండుడి. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, వాక్యము చెప్పింది మనం వినకుండా, వాక్యము చెప్పింది మనం చేయకుండా మనం ధన్యులము కాలేం. ఎందుకంటే దేవుడు ఇక్కడ సెలవిస్తున్నాడు, వాక్య ప్రకారము ప్రవర్తించు వారినయ్యుండుడి. ఎప్పుడైతే మనము ఆ రీతిగా ప్రవర్తించగలుగుతామో వాక్యానుసారంగా మనం ధన్యులమవుతాం. ఎందుకంటే బైబిల్లో మనం గమనిస్తే సామెతల గ్రంథములో చాలా స్పష్టంగా చెప్పబడుతుంది, ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును, వాని ప్రవర్తన చూచి ఆయన ఆనందించును. మనము వాక్యానుసారంగా ప్రవర్తించాలంటే ముందు మన పరిస్థితులను మనం చక్కపరుచుకోవాలి, మన హృదయ స్థితిని మనం చక్కపరుచుకోవాలి, దైవానికి ప్రియమైన ప్రజలుగా మనం బ్రతకడం నేర్చుకోవాలి. ఎప్పుడైతే మనం ఆ విధంగా చేయగలుగుతామో మనం వాక్యానుసారంగా మనం ప్రవర్తించే వారం కాగలుగుతాం. బైబిల్లో కొన్ని మాటలు మనం ధ్యానం చేద్దాం. ఈ మాటలన్నీ కూడా వివరించి చెప్పాలంటే గంటల తరబడి సమయం అవుతుంది. కాబట్టి సింపుల్గా కొన్ని ప్రాముఖ్యమైన మాటలు దైవ గ్రంథము నుండి కొన్ని ప్రాముఖ్యమైన మాటలు మీకు వివరించడం జరుగుతుంది. సామెతల గ్రంథము నాలుగో అధ్యాయము ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడవ వచనంలో మనం గమనిస్తే, నీ కన్నులో ఇటు అటు చూడక సరిగాను నీ కనురెప్పలు నీ ముందర సూటిగాను చూడవలను. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, దేవుని నమ్ముకున్న నీ జీవితంలో దేవుడు చెప్పిన దాన్ని నువ్వు వినగలుగుతున్నావా? దేవుడు చెప్పిన దాన్ని నువ్వు చేయగలుగుతున్నావా? వంకర టెంకరగా చూచి లోకాకర్షణలకు నువ్వు లోనైపోతున్నావా? బైబిల్లో మనం గమనిస్తే యూదాపత్రికలో రాయబడింది, వారు కయ్యోను మార్గమున నడిచిరి, బహుమానం పొందవలనని తప్పు మార్గమున తప్పు త్రోవలో ఆశతో పరిగెత్తిరని చెప్పేసి బిలామును గురించి చెప్పబడుతూ ఉన్నది. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, మనము దేవుని తట్టు చూస్తూ మన విశ్వాస జీవిత పయనమును మనం కొనసాగించే వారం కావాలి. నువ్వు నడుచు మార్గమును సరళం చేయము, అప్పుడు నీ మార్గములన్నీ స్థిరములగును. నీ జీవిత పరిస్థితి, ఎందుకంటే ఇక్కడ మనం గమనిస్తే మార్గము అనేది మనిషి యొక్క నడతను సూచిస్తుంది. కాబట్టి ఈ యొక్క మనిషి ఎప్పుడైతే తన నడవడికను సరి చేసుకుంటారో లేక చక్కపరుచుకుంటారో దేవుడు వారు నడిచే మార్గమును కూడా సరళం చేస్తాడు.
వారు చక్కనైనటువంటి మంచి మార్గములో, తిన్ననైనటువంటి మంచి మార్గములో నడిచేవారు కాగలుగుతారు. నీవు కుడి తట్టుకైనా ఎడమ తట్టుకైనా తిరగకుము, నీ పాదమును కీడునకు దూరముగా తొలగించుకొనుము. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, మనము దైవము తట్టు చూస్తూ మన విశ్వాస జీవిత యాత్రను మనం కొనసాగించాలే తప్ప మనం కుడి ఎడమలకు తిరిగే వారము, ఆ తప్పు త్రోవల్లో మనం వెళ్ళేటువంటి వారము ఎంత మాత్రం కూడా కాకూడదు. మనకు అనుకో మనం అనుకోవచ్చు, నేను తిన్నకే తినే కుడికెళ్ళే మార్గములో నాకు సుఖం కలుగుద్ది, సౌఖ్యం కలుగుద్ది, సంతోషం కలుగుద్ది, నాకు మేలులు కలుగుతాయి అనుకోవచ్చు. ఎడమకెళ్లే మార్గములో నాకు ధనఘనతలు, బహుమతులు, గొప్ప స్థితిగతులు కలుగుతాయి అని అనుకోవచ్చు. కానీ దేవుడు సెలవిస్తున్నాడు, నువ్వు కుడికి గాని ఎడమకు గాని వెళ్ళొద్దు, నా మార్గములో, తిన్ననైన మార్గములో నువ్వు నడవాలి, ఆ మార్గంలో నువ్వు ప్రయాణం చేయాలని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి దేవుడు చెప్పే దాన్ని మనం అందరం వినాలి, దాని ప్రకారం మనం నడవాలి. అదే రీతిగా మనం గమనిస్తే కొలస్సీ పత్రిక రెండో అధ్యాయము ఇరవై ఇరవై వచ్చి నుంచి ఇరవై రెండవ వచనం వరకు మనం గమనిస్తే దేవుడు సెలవిస్తున్నాడు, మీరు క్రీస్తుతో కూడా లోకం యొక్క మూలపాఠం విషయం మృతి పొందిన వారైతే లోకములో బ్రతుకుచున్నట్టుగా మనుషుల ఆజ్ఞలను పద్ధతులను అనుసరించి ఎతపట్టుకునవద్దు, రుచి చూడవద్దు, ముట్టవద్దు అనే విధులకు మీరు లోబడినేలా అవన్నీ వాడుకున్నట్టు చేత నశించిపోవును. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, క్రీస్తుతో మనము లేపబడ్డాం. ఏ వ్యక్తి అయితే మారు మనసు రక్షణ పొందుకుని దేవునితో సహవాసం చేస్తూ ఉంటారో వాళ్ళు క్రీస్తు కూడా లేపబడిన వారు. మరి క్రీస్తు లేపబడినటువంటి వారు పైనున్న వాటిని వెదకాలి. ఎందుకంటే ఈ లోకములో దేవుడంటే తెలియనటువంటి సహోదరులు అన్యజనులైన సహోదరులు కావచ్చు. వారు లోకపరమైన విధానములో లోకాచారాలు, పద్ధతులు, అంటే వారు దేవుడంటే తెలియదు కాబట్టి ఇహలోకపరమైన వాటిని వాళ్ళు ఎంతో ఆశతో వారు అనుసరిస్తూ ఉంటారు. మరి దేవుణ్ణి నమ్ముకున్నావు, నువ్వు రక్షింపబడ్డావు. రక్షింపబడ్డాక నువ్వేం చేయాలి? దైవానికి తగ్గట్టుగా ఆయనకు ప్రియమైన భక్తుడిగా, భక్తురాలుగా నువ్వు బ్రతకాలి కదా. ఎందుకంటే క్రీస్తు నమ్ముకున్నాక దేవుని ప్రజలు క్రీస్తుని పోలిన రీతిగా మన జీవితం ఉండాలి. క్రీస్తు వలె మనం నడవాలి. క్రీస్తు మనసు మనం కలిగి ఉండాలి. క్రీస్తు అడుగు జాడల్లో మనం నడవాలి. క్రీస్తు వలె ఆ పరమదేవుని మనం ఆనందపరిచే వారం కావాలి. ఎప్పుడైతే ఎలాగ మనం చేస్తామో మనం ధన్యులమవుతాం, దైవానికి ప్రియమైన వారమవుతాం. అలా కాకుండా లోకపరమైన వాటిని మనం అనుసరిస్తే మనం ధన్యులం కాలేము, దైవానికి ప్రియమైన ప్రజలము కాలేము. దేవుని వాక్యాన్ని, దేవుని చిత్తాన్ని మనం చేయలేం. క్రీస్తు చెప్పిన రీతిగా ఈరోజు విన్న వాక్య ప్రకారము మనం ప్రవర్తించలేం. ఎందుకంటే దేవుడు సెలవిస్తున్నాడు, మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మల్ని మీరు మోసం చేసుకోవద్దు, విన్న దాని ప్రకారము మీరు ప్రవర్తించాలి. ఎందుకంటే మోసం చేసుకుంటే అది మన జీవితాలకు గొప్ప అనర్థానికి దారితీస్తుంది, గొప్ప అనర్థాలు కలుగుతాయి. కాబట్టి ఆదాము అవ్వలు మోసపోయారు. మోసపోవడం ద్వారా ఎంత గొప్ప అనర్థాలు వారి జీవితంలో వాళ్ళు చవి చూడగలిగినారు. కాబట్టి దేవుని నమ్ముకున్నాక దేవుడు ముందుగా మనల్ని హెచ్చరిస్తున్నాడు. నా కుమారుడా, నా కుమార్తె, నువ్వు ఆ రీతిగా జీవించొద్దు, ఆ త్రోవలో వెళ్ళవద్దు, నీకు హాని కలుగుద్ది, నీకు అపాయం కలుగుద్ది అని దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. హెచ్చరించినప్పుడు మనం విని దాని ప్రకారం మనం బ్రతికితే మన జీవితాలు క్షేమకరంగా ఉంటాయి, సుఖ సంతోషాలుగా మనం బ్రతుకుతాం, ఆనందంగా ఆశీర్వాదకరంగా బ్రతుకుతాం, క్షేమాభివృద్ధి చెందుతాం, జీవితంలో మనం ఎంతో ధన్యులమవుతాం. దేవునికి స్తోత్రం. దేవుడి పరిశుద్ధ మాటలు దీవించును గాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ప్రియ ప్రజలతో మాట్లాడి ఉన్న ప్రతి మాటలను బట్టి వందనాలు. విన్న మాటలు ప్రియ ప్రజలు గ్రహించి లోబడి విధేయులై మీకు ప్రియమైన ప్రజలుగా బ్రతుకున్నట్లుగా చేయి. యేసు నామములో అడిగి ప్రార్థించినా. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తాను.